Welcome to the Federal Andhra Pradesh. Amaravati రాజధాని కేంద్రం నుంచి సోమవారం పరిపాలన మొదలైంది. ఇప్పటికే తాత్కాలిక సచివాలయం నుంచి మంత్రిమండలి కార్యదర్శుల ద్వారా పరిపాలన జరుగుతున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాదాపు 85 నుంచి 90% వరకు అద్దె భవనాల్లోనే కార్యాలయాలు నడుస్తున్నాయి. ఇప్పటికీ 11 సంవత్సరాలైంది. 11 సంవత్సరాల తర్వాత రాజధానిలో సిఆర్డిఏ కార్యాలయాన్ని నిర్మించటం, సిఆర్డిఏ కార్యాలయం ద్వారానే అర్బన్ డెవలప్మెంట్ ఆఫీసులు, అట్లాగనే మున్సిపల్ కార్యాలయాలు, అదేవిధంగా ఈ సిఆర్డిఏకు సంబంధించిన కార్యాలయం, అలాగే రాజధానిలో ఏ కార్యక్రమం జరిగినా నిర్వహించేందుకు ఒక పెద్ద హాల్, ఈ విధమైన లెక్కలతోటి సిఆర్డిఏ కార్యాలయం రెడీ అయిపోయింది. సోమవారం ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రారంభించారు. ముఖ్యమంత్రి Chandrababu Naidu ప్రారంభించినటువంటి ఈ సిఆర్డిఏ కార్యాలయము 4 ఎకరాల 32 సెంట్ల స్థలములో నిర్మించబడింది. ఈ భవనానికి 7 అంతస్తుల భవనం నిర్మించారు. ఈ భవనంలో మొదటి అంతస్తులో సమావేశం హాలు ఏర్పాటు చేశారు. 2, 3, 5 అంతస్తుల్లో సిఆర్డిఏ కార్యకలాపాలకు సంబంధించినటువంటి ఆఫీసులు నిర్వహణ జరుగుతుంది. అలాగే 4వ అంతస్తులో రాజధాని డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి ఈ సిఆర్డిఏలోనే 3 విభాగాలను ఏర్పాటు చేశారని ఇంతకు ముందే తెలుసుకున్నాం మనము. మొదటిది సిఆర్డిఏ కార్యాలయం, అట్లాగనే రాజధాని డెవలప్మెంట్ కార్పొరేషన్, ఆ తర్వాత మూడవది స్పెషల్ పర్పస్ వెహికల్. ఈ రాజధాని కార్పొరేషన్ కూడా ఇందులోనే ఏర్పాటు అవుతుంది, ఈ భవనంలోనే దానికి సంబంధించిన సిబ్బంది అదంతా కూడా ఇప్పటి వరకు గుంటూరులో ఉంది. ఇక ఈ రోజు నుంచి సిఆర్డిఏ కార్యాలయంలోనే అది కూడా ఉంటుంది. అట్లాగనే మున్సిపల్ డైరెక్టర్ కార్యాలయము అక్కడే ఉంటుంది. అట్లా సిఆర్డిఏ కమిషనర్ కానీ సెక్రటరీస్ కానీ అందరు కూడాను అదే కార్యాలయంలో ఉంటారు. అంటే సెక్రటరీ సచివాలయంలో ఉన్నప్పటికీ ఎక్కువ టైం అంతా కూడాను సిఆర్డిఏ కార్యాలయంలోనే ఉంటారు. ఆయన ఉండటానికి కూడా ఒక ప్రత్యేక ఛాంబరు ఏర్పాట్లు ఇవన్నీ జరిగాయి. అంటే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సిఆర్డిఏ భవన నిర్మాణము పూర్తయి ప్రారంభమైన తర్వాత పరిపాలనా కార్యక్రమాలు అంటే మున్సిపాలిటీలకు సంబంధించి కానీ, అట్లాగనే మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించినటువంటి, అదేవిధంగా రాజధాని ప్రాంతీయ అభివృద్ధి బోర్డుకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడాను, ఈ కార్యకలాపాల అన్నింటికి కూడాను ఈ సిఆర్డిఏ కార్యాలయము వేదిక. ఇది మన తాత్కాలిక సచివాలయానికి సమీపంలోనే ఉంటుంది. ప్రధానమైన రహదారి పక్కనే నిర్మించారు. ఈ సిఆర్డిఏ కార్యాలయాన్ని ఆనుకొనే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర అధికారులకు సంబంధించిన భవనాలు కూడా, బ్లాకులు కూడా సపరేట్ సపరేట్గా నిర్మాణాలు జరిగాయి. సిఆర్డిఏ కార్యాలయానికి ఎదురుగా కావాల్సినటువంటి అన్ని రకాల క్యాంటీన్లు కానీ, ఇతర అంటే ఎంప్లాయీస్ కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా ఇందులో రెడీ అయ్యాయి. ఈ సిఆర్డిఏ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి Chandrababu Naidu పాల్గొని ప్రారంభించి మాట్లాడుతూ ఒక మాట చెప్పాడు. మీరు పొలాలు ఇవ్వకపోతే మేము ఈ భవనాలు ఎక్కడ కడతాము, రాజధాని ఎక్కడ ఉంటుంది, మీ త్యాగం మరవలేము. ఒకవేళ మీరు పొలాలే ఇవ్వకుండా ఉంటే మేము ఏమన్నా ఆకాశంలో నిర్మించే వాళ్ళమా? సాధ్యమయ్యేది కాదు కదా. నాకు చాలామంది చెప్పారు, ఒక 100-150 ఎకరాలలో రాజధాని కట్టుకుంటే సరిపోయిద్ది, ఎందుకు ఇదంతా అని చెప్పి చాలామంది చెప్పారు. కానీ నేను ఇలాగనే ఆలోచించి హైదరాబాద్లో సైబరాబాద్ లాంటి నగరాన్ని నిర్మించడానికి కానీ, అట్లాగనే హైటెక్ సిటీ నిర్మాణం చేయడం కానీ, ఇలాంటివన్నీ నేను ఆలోచించి చేయకపోతే ఈరోజు హైదరాబాద్ పరిస్థితి ఏంటి? అక్కడే కుంచించుకుపోయి ఉండేది కదా. నిజానికి హైదరాబాద్లో ఖాళీ స్థలాలు బోల్డన్ని ఉన్నాయి, అందువల్ల చేయడానికి నాకు అవకాశం దొరికింది. నిజాము చేయనటువంటి సైబరాబాదు నగరాన్ని మనము నిర్మించాము. నేను చెప్తున్నాను, అక్కడ ముఖ్యమంత్రిగా చేసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. హైదరాబాద్ నగరం డెవలప్ కావడానికి నేనే కారణమని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా చెప్పుకోవటం విశేషం. సైబరాబాద్ ఏరియా అంతా కూడా ఒకప్పుడు గుర్రాలు గడ్డి మేసుకోవడానికి ఉపయోగపడేవి, ఇప్పుడు మహానగరంగా మారిపోయింది అదంతా కూడా. అట్టగనే అమరావతి కూడా ఈరోజు ఇప్పుడు ప్రారంభించాము, భవిష్యత్తులో మహానగరంగా రూపుదిద్దుకుంటుంది అమరావతి. ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ పాలన ఇక తిరుగులేని పాలనగా ముందుకు సాగుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి చెప్పటం విశేషం. ఈ సందర్భంగా రైతులను సంతృప్తిపరిచేందుకు ఎవరైతే రాజధాని ప్రాంతానికి భూములు ఇచ్చారో ఆ రైతులను సంతృప్తిపరిచేందుకు ముగ్గురు, ఒక ఎమ్మెల్యే, తర్వాత ఇద్దరు మంత్రులతోటి ఒక కమిటీని ఏర్పాటు చేశాడు. గుంటూరులో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, అట్లాగే కేంద్ర మంత్రి చంద్రశేఖర్, ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యుడు శ్రావణ్ కుమార్, ఈ ముగ్గురితో కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేశాడు. ఇక భవిష్యత్తులో రాజధాని రైతులు ఏ సమస్య ఉన్నా ఈ ముగ్గురికి ఏ అర్జీ ఇచ్చినా మీ సమస్య పరిష్కారం ఈజీగా అయిపోతుంది, కాబట్టి మీరు బాధపడవద్దు, మీ సమస్యలు ఏ అయినా కూడా వెనువెంటనే తీరుస్తామని చెప్పేసేసి ముఖ్యమంత్రి చెప్పటం ఇందులో విశేషం. పైగా అక్కడికి వచ్చినటువంటి రాజధాని రైతులందరినీ గౌరవంగా పలకరించడం, మాట్లాడటం, వాళ్ళతో కలివిడిగా తిరగటం చాలా ఆకట్టుకుంది. ఈ రాజధాని ప్రాంతీయ భవన నిర్మాణం కూడా అమరావతి అని చూస్తుండగానే గుర్తొచ్చే విధంగా ఏ అనే అక్షరాన్ని ముందు భాగంలో పెద్దదిగా పైనుంచి కింద వరకు వేశారు. పచ్చని మొక్కలు నాటే అంత ఆవరణ అంతా కూడాను పచ్చగా తయారు చేయడానికి ఇంకా ఆవరణ ప్రాంతం కంప్లీట్గా 100% అవ్వలేదు. పైన కూడా అన్ని గదుల్లోనూ ఫర్నిచర్ అదంతా వేశారు, కానీ ఇంకా కొంచెం ఒక్కరో అర్రవ కరెంటుకు సంబంధించినటువంటి పనులు ఉన్నట్లు అక్కడ సిబ్బంది చెప్తున్నారు. ఏమైనా ఈ నెలాఖరు నాటికి 100% అక్కడ భవనంలో నుంచి కార్యకలాపాలన్నీ, అంటే ఎట్లాగో ఈ 15 రోజులు పడుతుంది అందరూ వచ్చి సెట్ అయిపోయేసరికి. ఇప్పుడు ఆల్రెడీ మున్సిపల్కు సంబంధించినటువంటి డైరెక్టర్ బిల్డింగ్, అద్దెకు తీసుకున్న బిల్డింగ్ అక్కడ మంగళగిరిలో ఉంది. ఇట్లా వీళ్ళందరూ వచ్చి చేరుకునేసరికి కొంచెం టైం పడుతుంది. నెలాఖరుకు రాజధాని ప్రాంత అభివృద్ధి భవనం నుంచి ఇక మున్సిపల్ పాలన మొట్టమొదటిసారిగా ప్రారంభమైంది.